Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే తమ్నేల్ చూసేశారు కదా, ఒకే ఫోన్ నెంబర్తో రెండు BANK ACCOUNTS ఉన్న వారికి RBI నుంచి హెచ్చరిక అయితే వచ్చిందండోయ్. మరి దాని వివరాలేంటో చూసేద్దామా? అంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే కనుక please subscribe my channel Meeseva madam channel, ఒక లైక్ ఇవ్వండి. అయితే ఒకే ఫోన్ నెంబర్తో రెండు BANK ACCOUNTలు కలిగి ఉన్న వాళ్ళైతే కనుక ఇప్పుడు కొంచెం తస్మా జాగ్రత్త అండి. ఈ రోజుల్లోని ప్రతి ఒక్కరూ కూడా బ్యాంకు ఖాతాను కలిగి ఉన్నారన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరికి కనీసం ఒక్క BANK ACCOUNT అయినా ఉంటుందన్నమాట అండి. అయితే నేటి కాలంలోని బ్యాంకు ఖాతా లేకుండా ఏ పని కూడా జరగట్లేదు అన్నమాట. అయితే ఈ బ్యాంకు ఖాతా తప్పనిసరిగా ఉండాలి అని కాకపోయినా సరే మనకు వచ్చే కొన్ని ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని పథకాలకు కానివ్వండి, లేకపోతే ఇంకా దేనికైనా కానివ్వండి, ఒక గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, దేనికైనా సరే మనకి ఇప్పుడు బ్యాంకు ఖాతా అన్నది ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీ అయిపోయింది కదండి. BANK ACCOUNT తప్పనిసరిగా ఉండాలనే నిబంధన అయితే లేదు కానండి, ప్రభుత్వ హామీలు పొందాలంటే ఖచ్చితంగా బ్యాంకు ఖాతా ఉండాల్సిందే. అంతేకాక ఒకే నెంబర్తో మరిన్ని ఖాతాలు కూడా తెరవడానికి అవకాశం ఉండడంతో చాలామంది అనేక రకాల బ్యాంకు ఖాతాలను తీసుకుంటున్నారు. కొందరు ఉద్యోగరీత్యా బ్యాంకు ఖాతాలను తెరవడం జరుగుతుంటే మరికొందరు హోమ్ లోను, వెహికల్ లోన్ కోసం బ్యాంకు ఖాతాలను తీసుకుంటూ ఉంటున్నారు. అయితే ఈ రోజుల్లో ప్రజల యొక్క సొమ్ముకు భద్రత కల్పించేందుకు RBI కూడా బ్యాంకులకు కఠిన చర్యలను అమలు చేస్తూ వస్తుంది. దీంతో చాలామంది వారి యొక్క సొమ్మును బ్యాంకుల్లో భద్రపరిచేందుకు మొగ్గు చూపుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే బ్యాంకుల సహకారంతో RBI కూడా ఖాతాలను భద్రపరిచే మార్పులు తీసుకురావడానికి కొత్త నిబంధనలు అమలు చేస్తూ వస్తుంది. నేటి కాలంలోని చాలామందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్న వారికి RBI కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకువచ్చింది. RBI తీసుకొచ్చింది ఏంటంటే ఒకే నెంబర్ లింక్ చేశారా? అయితే ఈ రోజుల్లో బ్యాంకు ఖాతాను ఆధార్ కార్డు మరియు మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేయడం తప్పనిసరి. ఇదే సమయంలో ఎక్కువ ఖాతాలు కలిగి ఉన్నవారు కూడా ఒకే మొబైల్ నెంబర్ను అన్ని చోట్ల నమోదు చేస్తూ వస్తున్నారు.
అయితే
ఇకపై అలా కుదరదని RBI స్పష్టం చేస్తుంది. అయితే మీరు కొత్తగా బ్యాంకును బ్యాంకు యొక్క ఖాతాను తెరిచినప్పుడు ఖచ్చితంగా కేవైసీ ఫామ్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికోసం RBI కేవైసీ యొక్క ప్రమాణాలు, నియమాలను కూడా మార్చడం జరిగింది. ఈ క్రమంలోనే ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు కలిగి ఉండి ఒకే నెంబర్కు లింకు చేసిన ఖాతాదారులకు కేవైసీ చేయించుకోమని అప్డేట్ చేయవచ్చు.
అలాగే
అలాగే ఉమ్మడి ఖాతాలు కలిగి ఉన్నట్లయితే, అంటే ఒకటి కన్నా ఎక్కువగా మరో మొబైల్ నెంబర్ను కేవైసీ ఫామ్లో అప్డేట్ చేయాల్సి ఉంటుంది.
ఒకే ఫోన్ నెంబర్తో రెండు బ్యాంకు ఖాతాలు కలిగి ఉన్న వారికి ఈ హెచ్చరిక. ఇకపై బ్యాంకు ఖాతాను తెరిచినప్పుడు వాళ్ళు కేవైసీని కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే బ్యాంకు ఖాతా తెరిచిన వాళ్ళ యొక్క వివరాలను వాళ్ళు సరైనదా కాదా అని తెలుసుకునేందుకు ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించాలన్నమాట. సో ఇకపై మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి కేవైసీ కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. అలాగే మీరు అన్ని ఏ ఏ బ్యాంకుతోని మీ మొబైల్ కానీ ఆధార్ కార్డ్ కానీ లింక్ అయిందో కూడా మీరు చూసుకోండి. ఎందుకంటే రేపు వచ్చే మీ సబ్సిడీలు ఏ బ్యాంకులో పడిందో కూడా మీకు తెలియదు కదండి. ఇప్పుడు కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఉండదండి, ఆల్రెడీ కేవైసీ అయిపోతుంది ఆటోమేటిక్గా. కానీ పాత వాళ్ళకి చాలామందికి కూడా కేవైసీ అవ్వలేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా కేవైసీ చేయించుకోండి. మీ Aadhaar card, PAN card, mobile number మూడు కూడా బ్యాంక్తో లింక్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే మీకు రెండు మూడు అకౌంట్లు ఉన్నట్లయితే కనుక ఒకే ఫోన్ నెంబర్ ఇస్తే కనుక ఇక మీదట చల్లదన్నమాట. అందుకే మీరు ఒక దాంట్లో ఒక ఫోన్ నెంబర్ ఇస్తే వేరే దాంట్లో ఇంకొక నెంబర్ని అప్డేట్ చేయాల్సి వస్తుంది అన్నమాట అండి ఇకపై మీకు. ఇదే మనకు RBI నుంచి వచ్చిన కొత్త అప్డేట్ అన్నమాట. సో మరి చూశారు కదా ఈ అప్డేట్ ఏంటో. సో ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.